నమస్తే, welcome to N99 news. Adilabad జిల్లా గుడిహత్నూర్ ఎంపీపీని లక్కీ డ్రా ద్వారా ఎన్నుకున్నారు. గతంలో ఎంపీపీగా పనిచేసిన రాథోడు పుండలిక్ కరోనా సమయంలో మరణించడంతో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నేడు ఎంపీపీ ఎన్నిక నిర్వహించారు. గతంలో గుడిహత్నూర్ ఎంపీపీగా పనిచేసిన రాథోడు పుండలిక్ కరోనాతో చనిపోవడంతో ఎంపీపీ స్థానం ఖాళీగా ఉండటంతో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎంపీపీ ఎన్నిక నిర్వహించారు. దీంతో మండల వ్యాప్తంగా కాంగ్రెస్ తరపున ముగ్గురు ఎంపీటీసీలు, బీఆర్ఎస్ తరపున ముగ్గురు ఎంపీటీసీలు, ఇద్దరు బీజేపీ వాళ్ళు, మొత్తం 8 మంది ఉండగా బీజేపీ వాళ్ళు ఇద్దరు ఎన్నికకు దూరంగా ఉండటంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ లకు సమానంగా ఓటింగ్ రావడంతో లక్కీ డ్రా పద్ధతిలో ఎన్నిక నిర్వహించగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన జ్ఞానోబా అనే వ్యక్తి లక్కీ డ్రా ద్వారా ఎంపీపీగా ఎన్నుకోబడ్డారు.
గుడిహత్నూర్ మండలంలో ఏదైతే ఎంపీపీ మరి ఈ ఎన్నిక జరుగుతుందో ఆ ఎన్నిక సందర్భంగా మరి మేము మరి రెండు బీజేపీ ఉండి వాళ్ళు కూడా వాళ్ళని కొన్నందుకు ఏదో తహ తిప్పలు పడి మరి వాళ్ళు వీళ్ళు పడక మరి మా అదృష్టం అనిల్ జాదవ్ గారి అదృష్టం బాగున్నది కాబట్టి ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది అని చెప్పేసి ఇక్కడ కూడా ప్రూవ్ అయింది. రేపు తెల్లారి కూడా అనిల్ జాదవ్ నాయకత్వంలో మండల్లో మొత్తం కూడా ఏ ఎంపీటీసీ కానీ ఏ జడ్పీటీసీ కానీ మరి సర్పంచులు కానీ ఎవరైనా కానీ టీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగిరిస్తాని ఆ భగవంతుడు సాక్షిగా ఇవాళ మాకు లక్కీ డ్రాలో కూడా మేమే గెలవడం, మరి మా ముగ్గురు ఎంపీటీసీలు కూడా ఏకతాటి మీద ఉండి ఎన్ని ప్రబోలాకు పెట్టినా ఎన్ని పైసలు ఇస్తాం డబ్బులు ఇస్తామని చెప్పి మిగతా పార్టీ వాళ్ళు ఇళ్ళకు పోయినా కానీ వాళ్ళు ఆ డబ్బుల్ని టోకర కొట్టి ఇవాళ ఒక్క కాలు మీద నిల్చుండి అనిల్ జాదవ్ గారి నాయకత్వాన్ని ఈడ బలపరచాలని చెప్పి గుడిహత్నూర్ మండలంలో అనిల్ జాదవ్ నాయకత్వమే ఉండాలని చెప్పి వారి పెద్ద ఎత్తున కోరుకొని ఇవాళ టాస్కు లక్కీ డ్రాక్ కూడా వాళ్ళు సిద్ధమై ఇవాళ లక్కీ డ్రాక్ కూడా నిల్చుంటే మా ఎమ్మెల్యే గారు కూడా ఇవాళ మందిర్లో పూజలు జరుగుతున్నాయి. ఆ పూజల ఫలం కూడా ఫలించింది. ఇవాళ ఎమ్మెల్యే జాదవ్ నాయకత్వంలో ఇవాళ ఎంపీపీ గుడిహత్నూర్ కైవసం చేసుకోవడం జరుగుతుంది.